నా ఆరోగ్యం నా బనగానపల్లి, ప్లాస్టిక్ రహిత బనగానపల్లి. రానున్న సంక్రాంతి నుండి ఈ రెండు అంశాలు ప్రధానంగా బనగానపల్లిలో ముందుకు తీసుకువెళ్ళాలన్న నేపథ్యంలో రాష్ట్ర R and B minister B C Janardhana Reddy సతీమణి బీసీ ఇందిరారెడ్డి ఈ మేరకు క్షేత్రస్థాయిలో తీసుకోవాల్సిన అంశాలకై క్షుణ్ణంగా పరిశీలన చేస్తూ ముందుకెళ్ళటం జరిగింది. ఈ నేపథ్యంలోనే ముందుగా ఆయా దుకాణాలు, క్లాత్ మర్చెంట్స్, కిరాణా మర్చెంట్స్, అలాగే ఇతరత్ర దుకాణాలు, ఇంకా ఇతరత్ర వ్యాపారాల నిర్వాహకులు, అలాగే హోటళ్ళు అందరినీ సమిష్టిగా సమావేశపరిచి ప్లాస్టిక్ నిర్మూలించాల్సిన అవసరాన్ని, ప్లాస్టిక్ ఉపయోగించడం వల్ల కలుగుతున్న నష్టాలను ఎక్కడికక్కడ మోటివేట్ చేస్తూ ముందుకు వెళ్ళారు. అలాగే ఈ మేరకు ఇంకా పాఠ పాఠశాలలు, కళాశాలలు కూడా నేరుగా వెళ్ళి ఇందుకు తీసుకోవాల్సిన చర్యలు, ఈ మేరకు సమాజంలో సమిష్టిగా తీసుకోవాల్సిన ఈ కార్యక్రమాన్ని సమిష్టిగా ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకువెళ్లాల్సిన అవసరాన్ని కూడా బీసీ ఇందిరారెడ్డి గారు ఎక్కడికక్కడ పేర్కొంటూ ముందుకు వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కేవలం ప్లాస్టిక్ నిర్మూలనకే కాక పట్టణంలో చెట్లు పెంచాల్సిన అవసరాన్ని కూడా ప్రతి కార్యక్రమంలో కూడా బీసీ ఇందిరారెడ్డి గారు పేర్కొంటూ ముందుకు వెళ్ళారు. క్షేత్రస్థాయిలో నిరంతరం పర్యటిస్తూ ఈ మే ఈ మేరకు అవసరమైన కార్యక్రమానికి మరి ఈ నేపథ్యంలో చెప్పుకోవాల్సి వస్తే పటిష్టమైన కార్యక్రమం పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ అయి వాటి ఫలితాలు ప్రస్తుతమే కాక భవిష్యత్తులో కూడా మనం అనుభవించగలగాలంటే వాటికి శ్రీకారం చుట్టిన నేతలు, శ్రేయోభిలాషులే కాకుండా క్షేత్రస్థాయిలో ప్రజల సంపూర్ణ సహకారం కూడా అవసరం. మరి బీసీ జనార్దన్ రెడ్డి గారి సతీమణి బీసీ ఇందిరారెడ్డి గారు ఈ మేరకు బనగానపల్లిలో ప్లాస్టిక్ రహిత బనగానపల్లి, అలాగే నా ఆరోగ్యం నా బనగానపల్లి అంటూ చేపట్టిన కార్యక్రమానికి, అలాగే వృక్ష సహిత బనగానపల్లిగా బనగానపల్లిని తీర్చిదిద్దుకోవడానికి ఇక ప్రజల నుంచి సంపూర్ణ సహకారం లభించాల్సిన అవసరం ఉంది.